ఈరోజు ముఖ్యమైన విషయం, ముఖ్యమైన దినం. ముఖ్యంగా అందరికీ తెలియపరిచేది ఏంటంటే, మన దేశంలో నిస్వార్థ పరులు ఎవరైనా ఉన్నారు అంటే, అదేవిధంగా ప్రపంచంలో కూడా నిస్వార్థ పరుడు అమ్మా నాన్నల కన్నా, అమ్మా నాన్నలు మనల్ని చదివించడానికి వాళ్ళు ఎంతో కష్టపడి శ్రమించి ముందుకొచ్చి చేస్తూ ఉంటారు. తరగతి గదిలో కులమత భేదాలు, చిన్న పెద్ద తారతమ్యాలు, ఆర్థికమైన తారతమ్యాలు ఏవి చూడకుండా పిల్లల్ని ఉన్నత స్థాయికి, నాకంటే ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాలి అనుకునే వ్యక్తే గురువు. దాంట్లో భాగంగా తన్నే తాను మర్చిపోయి తన కుటుంబాన్ని వాటన్నిటిని కూడా పక్కన పెట్టి ముందు నా దగ్గర చదువుకున్న పిల్లలు నాకంటే ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చెప్పి ఎంతో శ్రమించే వ్యక్తే ఉపాధ్యాయుడు. ఇంకా చెప్పుకుంటూ పోతే మన ఇప్పుడు రామశెట్టి శ్రీనివాసరావు గారు ఒక మాట చెప్పారు, నా స్టూడెంట్ నా పక్కన ఉండి నా పక్కన కూర్చొని టీచర్ వృత్తిలో శాలువా కప్పించుకుందంటే నాకు అంతకన్నా ఇంకా ఈ ప్రపంచంలో మించిన ఆనందం లేదని చెప్పి చెప్పారు. అది ప్రతి టీచర్గా ఉండేదే, నేను గమనించా చాలా వరకు. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మన సోరపల్లి రాధాకృష్ణ గారి గురించి రెండు మాటలు చెప్పుకుందాం. నిస్వార్థంగా అల్పెరగని యోధుడు. మొట్టమొదట ఆయన గారు ఉప రాష్ట్రపతిగా చేసి టీచర్ వృత్తికి ఎంత విలువైంది, ఎంత వన్నె తెచ్చిపెట్టాలనే ఉద్దేశంతో నిస్వార్థంగా ఆయన గారు ఆయన యొక్క జన్మదినాన్ని ఎటువంటి స్వార్థపూరితమైన ఆలోచన లేకుండా ఆయన పుట్టినరోజుని ఈ దేశంలో టీచర్స్ డే జరుపుకోవాలని చెప్పి ఆయన ముందుకొచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5వ తేదీన టీచర్స్ డే జరుపుకోవటం మనందరికీ కూడా అదృష్టం. మత్రు గారు చెప్తూ ఏమన్నారంటే, బోసు గారులో కూడా గురువు ఉన్నారు అంటే గురువుకి అసలు ఇక లిమిట్ లేదు, హద్దులు లేవు. బోసు గారిని చూస్తూ ఉంటాను నేను, అందరికంటే ముందొచ్చి మన గ్రౌండ్ లో ఉంటాడు. ఆయనకి ఈ విషయంలో మాత్రం బోసు గారు నేను వెరీ వెరీ అప్రిషియేటివ్. బోసు గారు, మీ వయసు చాలా చిన్నదైనా మీ దగ్గర తపన, గొప్ప ఆలోచన, దాంతోపాటు ఏదన్నా మనందరినీ మన వాళ్ళందరినీ ఉన్నతమైన యోగా వ్యక్తులుగా తీర్చిదిద్దాలని చెప్పి ఎంతో ఆకాంక్షతోటి, ఆలోచనతోటి, తపనతోటి ఆయన ముందుకు వస్తూ ఉంటాడు. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు మన కృష్ణ సార్ కూడా చాలా గొప్పగా మాట్లాడారు.
గురువు దైవం కన్నా విలువైనవాడు. తల్లి, తండ్రి, తర్వాత గురువు అంటే దైవమే నాలుగో వ్యక్తి. అంటే మీరు అది గమనించాలి. మీరందరూ కూడా గమనించి ఈ వాకర్స్ క్లబ్ మరియు ఆరోగ్య జీవన యాత్ర బృందం మనందరం కూడా మనం ఉన్నంత వరకు ఈ యొక్క టీముని నడిపించుకుంటూ ఈ యొక్క యూనిటీని ఇదే విధంగా ఉంటూ చిన్న చిన్న సమస్యలు సహజంగా అందరం ఒకటి రెండు ఏదన్నా తప్పులు మాట్లాడుతూ ఉంటాం. అందరూ చేసే పనే. తెలియని తప్పులు కావచ్చు, తెలిసిన తప్పులు కావచ్చు, వాటిని పరిగణనలో తీసుకొని ఎవరు కూడా అన్యథా భావించకుండా, తప్పుగా ఆలోచించకుండా, ఏదైనా మనసులో ఉన్నప్పుడు కూడా ఆ వ్యక్తిని మీరు ఇది మాట్లాడటం ఇట్లా చేయటం కరెక్ట్ గా అని చెప్పి తెలియపరుస్తూ ఈ యొక్క సన్మానాన్ని చేసినందుకు మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, గురువులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. Thank you, thank you sir, thank you. అలా.
నీదా పరిపాలన నీది.